శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 17వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు పూర్తిగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూస్తే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీరు ఆశించిన ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు ఉద్యోగపరంగా ఉత్సాహంగా ముందుకు సాగుతారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక సంఘటన మీకు ఉత్సాహాన్ని కలిగింపజేస్తుంది. రేపటి రోజున ఈ మేషరాశి వారికి రుణాలను మీరు చెల్లిస్తారు. పనులలో ఉండే ఆటంకాలు అధిగమిస్తారు. మీ ఆలోచనలు అనేవి స్థిరంగా మారుతాయి. బంధువర్గంతో కొన్ని తగాదాలు ఏర్పడవచ్చు. ఇక వృత్తి వ్యాపారాలలో చిన్నపాటి గందరగోళం అనేది ఎదురవుతుంది. రేపు ఈ మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితి అనేది బలంగా మారేందుకు తగిన ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. మీకు సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. ఇక రేపటి రోజున మీ మనస్సు అనేది కాస్త ఆనందంగా మారేందుకు కొన్ని సందర్భాలు ఎదుర్కొంటారు. రేపటి రోజున మీరు మీ స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ పిక్నిక్కు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సరదాగా మీరు వారితో టైం స్పెండ్ చేస్తారు. ఇక ఉద్యోగంలో మీరు రేపటి రోజున మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. అనవసరంగా ఎవరితోనైనా మాట్లాడితే అది మీకు గొడవకే దారితీస్తుంది. తద్వారా మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడతాయి, కానీ ఎటువంటి మంచి అనేది చేకూరపోవచ్చు. కాబట్టి రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఉద్యోగపరంగా నూతన ప్రయత్నాలలో ఉన్న వారికి ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ధైర్యం, పట్టుదలతో మీరు ముందుకు సాగడం ద్వారా మీకు ఉండే సమస్యల నుంచి బయటపడగలుగుతారు. సవాళ్లను ఎదుర్కొంటారు. మీరు చూపే పట్టుదల, క్రమబద్ధత మీ విజయానికి మూలస్తంభంగా మారుతుంది. ఆర్థిక పరంగా క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. వ్యాపార సంబంధితమైనటువంటి నిర్ణయాలు రేపటి రోజున మీకు ప్రోత్సాహకరంగా మారవచ్చు. మీరు పెట్టే పెట్టుబడులు లాభదాయకంగా మారుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితం అనేది సమతౌల్యంగా కాపాడుకోవాలి. చిన్న తప్పులను, నిర్లక్ష్యాలు సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, లలితా స్తోత్రం పారాయణ చేయడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.